పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పశువుల మేపులో ప్రత్యామ్నాయ మార్గాలు ఈ అంశం గురించి జగిత్యాల జిల్లా వెలగటూరు పశువైద్యాధికారిణి డాక్టర్ శ్రీప్రియ గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 30 నుండి 31 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 17 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 75 నుండి 85% మరియు మధ్యాహ్నం 48 నుండి 55% మధ్య ఉండవచ్చు. ఆగ్నేయ దిశ నుండి గాలులు సరాసరి గంటకు 5 నుండి 8 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. అన్ని కాలాల్లో పశువులకు పచ్చిమేత దొరకటం కష్టం. పచ్చిమేత ఇవ్వకపోతే పాడికి నష్టం. దీనికి పరిష్కారం ప్రత్యామ్నాయ పశుగ్రాసాల సాగు. ఈ అంశం గురించి జగిత్యాల జిల్లా వెలగటూరు పశువైద్యాధికారిణి డాక్టర్ శ్రీప్రియ గారి ప్రసంగం ద్వారా ప్రత్యామ్నాయ పశుగ్రాసాల సాగు గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్కారం. పచ్చిక బయళ్ళ అభివృద్ధి. పశుపోషణలో సుమారు 60 నుండి 70% ఖర్చులు మేపుపైనే అవుతాయి. ప్రస్తుతం రాష్ట్రంలో రైతులు పశుగ్రాసాల సాగుకు కేటాయించే భూమి చాలా తక్కువ. కేవలం 3.5 లక్షల హెక్టార్లలో మాత్రమే పశుగ్రాసం సాగు చేయబడుతుంది. దీనికి ముఖ్య కారణం రైతులు వాణిజ్య పంటలపై మొగ్గు చూపడమే. మన రాష్ట్రంలో పశు సంపదకు చాలిన 5,40,00,000 మెట్రిక్ టన్నులు పశుగ్రాసం అవసరం కాగా ప్రస్తుతం 4 కోట్ల మెట్రిక్ టన్నులు మాత్రమే లభ్యమవుతుంది. ఈ కొరత అధిగమించడానికి బంజరు భూములలో, చౌడు భూములలో మరియు ఇతర నిస్సారవంతమైన భూములలో పచ్చిక బయళ్ళను అభివృద్ధి చేయడం చాలా అవసరం. పచ్చిక బయళ్ళ అభివృద్ధికి అనువైన పశుగ్రాసాలు స్టైలో, హెమాటా, అంజన్ గడ్డి రెండూ కలిపిన పచ్చిక బయళ్ళను పెంచడం వలన పశువులకి సమతుల్యమైన మేపు ఏర్పాటు చేయవచ్చును. ప్రస్తుతం ఈ విత్తనాలను వెదజల్లి సాగు చేసే ఆచారం ఉంది. ఇలా చేసినట్టయితే విత్తనం వృధా అవుతుంది మరియు మొక్కలు బంజరు భూములలో కలుపు మొక్కల తాకిడికి తట్టుకోలేకపోతున్నాయి.
కలుపు మొక్కలను ఏరివేసిన తర్వాత విత్తనాన్ని నేలలోనే ఉండేటట్లు చల్లాలి. దున్నుటకు వీలు కాని ప్రదేశంలో పశువులని అక్కడ తిరిగేటట్లు చేయాలి. పశువుల డెక్కల తాకిడికి గురైన భూమిలో విత్తనాలను వెదజల్లాలి. వర్షాధారంగా పెరిగే ఈ పశుగ్రాసాలకి 50 రోజులకోసారి 4 నుండి 5 కోతలు కోయవచ్చు. ఆ తర్వాత కోయకుండా వదిలినచో విత్తనాలు వాటంతటవే వెదజల్లబడి తదుపరి కాలంలో అధిక దిగుబడి వచ్చును. పచ్చిక బయళ్లను అభివృద్ధి పరచడం వలన భూమి కొరత అరికట్టవచ్చును. నత్రజని బుడిపలు వేర్లలో ఉండడం వల్ల భూమి సారవంతమై బలవర్ధక పశుగ్రాసాలు లభించును. పనికిరాని భూములు, బంజరు భూములను కూడా పశుగ్రాస సాగులోకి తేవచ్చు. మేకలు, గొర్రెల పోషణకు అత్యుత్తమమైన పచ్చిక బయళ్లలో వర్షాధారంగా త్వరితంగా పెరిగే గడ్డి, కాయజాతి పశుగ్రాసాలను ఎన్నుకొని వాటిని సాగు చేసినట్లయితే 50% వరకు పశుగ్రాస కొరతను మనం అరికట్టవచ్చును. సెహిమా, హెటిరోపోగన్, సుబబుల్, యూపీ మొదలగు ఇతర గడ్డి రకాలతో కూడిన పచ్చిక బయళ్లను అభివృద్ధి చేసుకోవచ్చు. ఈ పచ్చిక బయళ్ళ అభివృద్ధికై గ్రామ అభివృద్ధి కమిటీలు, వన సంరక్షక సమితిలు, గొర్రెల అభివృద్ధి సహకార సంఘాలు వారు సమిష్టిగా కృషి చేసి తమ తమ గ్రామాల్లోని బంజరు భూములు మరియు పంటల సాగుకు వీలుగాని అన్ని భూములలో పచ్చిక బయళ్లను వృద్ధి చేయవలెను. ఇటువంటి సమిష్టి కృషి వలన తమ గ్రామంలోని బంజరు భూములను వినియోగంలోకి తీసుకురావడమే కాకుండా పశువులకి, మేకలకి, గొర్రెలకు సరిపడి మేపు అవసరాన్ని తీర్చుకోవచ్చు. భూమి కొరతను అరికట్టడమే కాకుండా పర్యావరణ సమతుల్యతను కాపాడవచ్చు. మిశ్రమ పంటలుగా పశుగ్రాసాలు. కొబ్బరి తోటలు, మామిడి తోటలు మరియు ఇతర పండ్ల తోటలు లాంటి వాణిజ్య పంటలు పెంచే రైతులు తమ పశువులకు అవసరమైన పశుగ్రాసాలను తోటల మధ్య పెంచుకున్నట్లయితే వాణిజ్య పంటల ద్వారా వచ్చే ఆదాయమే కాకుండా పాడి పశువులు మరియు ఇతర పశువుల ద్వారా కూడా ఆదాయం పొందవచ్చు. ఈ విధముగా మిశ్రమ పంటలుగా పశుగ్రాసాన్ని పెంచుకున్నట్లయితే పశుగ్రాసానికి ప్రత్యేకంగా భూమిని కేటాయించిన అవసరం లేదు. మంచి పోషక విలువలు గల పశుగ్రాసం పొందవచ్చు. భూమి వినియోగం కూడా సంపూర్ణంగా జరుగుతుంది. భూమి కూడా సారవంతం అవుతుంది. చెరుకు తోటల మధ్య సాగుకు అనువైన మిశ్రమ పంటలు అలసంద, జనుము, పిల్లి పెసర పశుగ్రాసాలు చెరుకు తోటల్లో సాగు చేసుకోవడానికి అనువైనవి. విత్తనాలు 10 నుండి 15 కిలోలు సరిపోతాయి. జొన్న, వేరుశెనగ పంటల మధ్య సాగుకు అనువైన మిశ్రమ పంటలు అలసంద, పిల్లి పెసర వంటి పశుగ్రాసాలు కొన్ని వేరుశెనగ పంటలతో సాగు చేసుకోవచ్చు. ఈ విత్తనాలు సుబాబుల్, అవిస లాంటి చెట్ల మధ్య సాగుకు అనువైన మిశ్రమ పంటలు అంజన్ గడ్డి, స్టైలో జాతి పశుగ్రాసాలు సుబాబుల్, అవిస చెట్ల మధ్య మిశ్రమ పంటలుగా పండించుకోవచ్చు. మిశ్రమ పంటల సాగులో లాభాలు: పశుగ్రాసం గుబురుగా పెరిగి అధిక దిగుబడి ఇస్తుంది. ప్రత్యేకముగా ఎరువులు వాడనవసరం లేదు. తక్కువ ఖర్చుతో పశుగ్రాసం దిగుబడి ముఖ్య పంటలతో పాటు పొందవచ్చు. మిశ్రమ పశుగ్రాస పంటలకు ప్రత్యేకంగా నీటి తడి పెట్టడం అవసరం లేదు.
మిశ్రమ పంటలు సాగు చేసుకోవడం వలన పశువులకు కాయజాతి మరియు ధాన్యపు జాతి పశుగ్రాసము సరియైన మోతాదులో లభిస్తుంది. ఇలా మిశ్రమంగా పండించినట్లయితే పశుగ్రాసం సుమారుగా 50 నుండి 60 రోజులకు ఒకసారి కోసుకోవాలి. మిశ్రమ పంటలు పచ్చి మేతగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా జొన్న, మొక్కజొన్న వంటి చొప్ప కూడా లభిస్తుంది. ఈ చొప్పను ఎండుగడ్డిగా నిల్వ చేసుకున్నట్లయితే పశుగ్రాస కొరత వచ్చినప్పుడు మేపుకోవడానికి అవసరం వస్తుంది. ఈ మిశ్రమ పంటలని సారవంతమైన భూములలోనే కాకుండా గ్రామ శివారులోని బంజరు భూములలో, సాగు చేసుకోవడానికి వీలు కాని భూములలో సమిష్టిగా రైతులు పండించుకున్నట్లయితే వీటిపై మంచి ఆదాయం పొందవచ్చు. అంతర పంటలుగా పశుగ్రాసాలు. మన రాష్ట్రం ముఖ్యంగా వ్యవసాయ రాష్ట్రం. అందున వరి పంట ఎక్కువగా పండిస్తుంటారు. వరి పంట పండించే రైతులు సాధారణంగా పంట కోసిన తర్వాత రెండో పంట వరకు తమ పొలాలను అలాగే వదిలేస్తుంటారు. కానీ ఈ భూములలో పంట కోసిన తర్వాత స్వల్పకాలిక పద్ధతిలో కాయజాతి పశుగ్రాసాలు పండించినట్లయితే తమ పశువులకి మంచి పోషక విలువ ఉన్న మేపు అందించినట్టు అవుతుంది. ఈ పద్ధతిలో ముఖ్యంగా జనుము, పిల్లి పెసర లాంటి పశుగ్రాసాలను అంతర పంటలుగా సాగు చేసుకోవచ్చు. కాబట్టి రైతులు తమ వరి పంట కోయడానికి 3 నుండి 4 రోజుల ముందు పశుగ్రాస విత్తనాలు చల్లుకోవాలి. ఈ కాయజాతి పంటల వలన భూసారం కూడా పెరుగుతుంది. పిల్లి పెసర వరి సాగు చేసే అన్ని భూములలో అంతర పంటగా సాగు చేసుకోవచ్చు. పంట కోయడానికి 3 నుండి 4 రోజుల ముందు అంటే భూమిలో తేమ ఉన్నప్పుడే ఎకరానికి 10 నుండి 15 కిలోల విత్తనాలు 50 కిలోల సూపర్ ఫాస్ఫేట్తో కలిపి చల్లాలి. ఇలా వరి కోతల కన్నా ముందే చల్లడం వలన ఈ పశుగ్రాస విత్తనాలు పంట కోసే సమయంలో కాలి తొక్కుడు వలన భూమిలోకి దిగిపోతాయి. ఈ పశుగ్రాస విత్తనాలు వారం 10 రోజులలో మొలకెత్తి 50 రోజులలో మొదటి కోతకు వస్తుంది. ఎకరానికి 10 నుండి 12 టన్నుల పచ్చి మేత లభిస్తుంది. లేదా పశువులని, గొర్రెలను నేరుగా అందులోకి వదలొచ్చు. ఈ పశుగ్రాసం కాయజాతికి చెందినది కాబట్టి వాటి వేర్ల ద్వారా భూమికి నత్రజని లభించి భూమికి మంచి బలం చేకూరుతుంది. ఇలా మిశ్రమ పంటలు పండించడం వలన పంటకు పంటకు మధ్య భూమిని సద్వినియోగం చేసుకోవచ్చు. ప్రత్యేక నీటి తడి మరియు దున్నే ఖర్చులు లేకుండానే పుష్టికరమైన పోషక విలువలు గల పశుగ్రాసాన్ని పండించుకోవచ్చు. జనుము పిల్లి పెసర లాగానే జనుమును కూడా వరి పైరు కోయడానికి 3 నుండి 4 రోజుల ముందు వేసుకోవచ్చు. సాధారణంగా భూమికి బలం చేకూర్చడానికి జనుమును పెంచి పచ్చి రొట్టెగా వాడతారు. ఎకరానికి సుమారు 12 కిలోల విత్తనాలు చల్లాలి. 50 కిలోల సూపర్ ఫాస్ఫేట్ కూడా చల్లాలి. విత్తిన తర్వాత 40 నుండి 50 రోజులకు కోత కోయవచ్చు. సాధారణంగా రైతులు జనుము పూత పూర్తయిన తర్వాత కానీ జనుము కోయరు. ముదిరిన జనుమును ఎండబెట్టు సమయంలో ఆకులు త్వరగా రాలడమే కాక పీచు పదార్థం పెరిగిపోయి పశువులు తినవు. జనుములోని పోషక పదార్థాలు కూడా తగ్గిపోతాయి. కనుక రైతులు ఎక్కువ దిగుబడి కొరకు ఆశించకుండా సకాలంలో పూత దశలో జనుము కోసి ఎండు మేతగా మార్చుకుంటే విలువైన మేతగా పశుపోషణ వినియోగించుకోవచ్చు. జనుమును వరిగడ్డితో పాటు పొరలు పొరలుగా వాముగా పేర్చినట్లయితే పశువులకు సరైన పోషక విలువలు గల మేపు లభిస్తుంది.
చెరువు శిఖంలో పశుగ్రాసాల పెంపకం. రాష్ట్రం కరువు పరిస్థితులకు గురవుతున్న విషయం రైతులందరికీ తెలిసిందే. ఈ కరువు పరిస్థితులలో పశువులకి అవసరమయ్యే పశుగ్రాస లభ్యత కూడా చాలా తక్కువ. ఒకవేళ పశుగ్రాసాలు సాగు చేద్దామనుకున్న భూగర్భ నీటి వనరులు తగ్గి బోరుబావులు కూడా ఎండిపోతుంటాయి. ఇటువంటి పరిస్థితులలో ప్రతి గ్రామంలోని మేత వనరులను సక్రమంగా వినియోగించుకోవడం ద్వారా కరువులో మేత కొరతను అధిగమించవచ్చు. అటువంటి మేత వనరే చెరువులోని శిఖం భూమి. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా చిన్న మరియు పెద్ద చెరువులు అధికంగా ఉన్నాయి. సాధారణంగా వర్షాకాలంలో చెరువులు నీటితో నిండుంటాయి. కాలానుగుణంగా చెరువులో నీరు లోతట్టు ప్రాంతాలకు పరిమితమవుతుంది. ఈ నీరు విడిచిన భూమిని చెరువు శిఖం అంటారు. ఈ చెరువు శిఖములలో ఒండ్రు మట్టి చేరి సారవంతంగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో రైతులు ఈ శిఖం భూములలో నీరు తగ్గిన తర్వాత శనగ, పుచ్చకాయ లాంటి పంటలు చేస్తుంటారు. అదేవిధంగా ఈ శిఖం భూమి వ్యవసాయానికి మరియు స్వల్పకాలిక పశుగ్రాసాలు పెంచుకోవడానికి కూడా అనువైనది. కాబట్టి కరువు పరిస్థితులను ఎదుర్కొంటున్న ఈ సమయంలో రైతులు సమిష్టిగా చెరువు శిఖం భూములలో పశుగ్రాస పెంపకం చేపట్టినట్లయితే వర్షాకాలం తర్వాత కూడా తమ పశువులకు నాణ్యమైన పశుగ్రాసం అందించే వీలవుతుంది. ఇటువంటి సమిష్టి కార్యక్రమంలో ఇప్పటికే అన్ని జిల్లాల్లో పెద్ద చెరువులన్నింటినీ కూడా చేపట్టడం జరిగింది. ఈ చెరువు శిఖం భూమి రెవెన్యూ లేదా గ్రామ పంచాయతీ వ్యవస్థ పరిధిలో ఉంటుంది. ఈ భూమిలోని నీటి నిల్వ ఆధారంగా రెవెన్యూ లేదా గ్రామ పంచాయతీల వేలంపాట ద్వారా ఈ భూములలో వ్యవసాయ పంటలను అనుమతిస్తారు. చెరువు శిఖంలో సామూహిక పశుగ్రాస పెంపకం ఎలా చేపట్టాలి? రైతులు తమ గ్రామాల్లోని పశుగ్రాస ఉత్పత్తికి అనువైన చెరువులని, కుంటలని గుర్తించాలి. పశుగ్రాస పరిస్థితి గురించి గ్రామస్తులందరూ కలిసి చర్చించాలి. గ్రామంలో రానున్న కాలంలో పశుగ్రాస లభ్యత గురించి అంచనాలు తయారు చేసుకోవాలి. రాబోయే కాలంలో పశుగ్రాస కొరతను గుర్తించిన యెడల నివారణ కొరకు చెరువు శిఖంలో సామూహిక పశుగ్రాస పెంపకం చేపట్టినట్టయితే దాన్ని గ్రామసభ ద్వారా తీర్మానం చేయాలి. చెరువు ఎవరి ఆధీనంలో ఉన్నదో గుర్తించి వారి నుంచి పశుగ్రాసాల సాగు కొరకు అనుమతి తీసుకోవాలి. గ్రామ కార్యదర్శి ద్వారా సమీప పశువైద్య సిబ్బందిని సంప్రదించాలి. మొత్తం భూమి వివరాలతో రైతులు ముందుకు వచ్చినట్లయితే కావాల్సిన పశుగ్రాస విత్తనాలను పశుసంవర్ధక శాఖ ఉచితంగా అందించి పశుగ్రాసాల సాగును ప్రోత్సహిస్తుంది. గ్రామసభ తీర్మానం ప్రకారం గ్రామంలో రైతులందరూ సమిష్టిగా వారి వారి కాడి ఎద్దుల సహాయంతో లేక ట్రాక్టర్లతో కానీ దున్ని భూమిలోని తేమకు అనుగుణంగా విత్తనాలు వేయాలి. ఒక ఎకరానికి సుమారు 15 నుండి 20 కిలోల పశుగ్రాస విత్తనాలు అవసరమయ్యి 35 నుండి 45 రోజులలో ఎకరానికి సుమారు 8 నుంచి 10 మెట్రిక్ టన్నుల పశుగ్రాసం వస్తుంది. గ్రామసభ తీర్మానం ప్రకారం పశుగ్రాసాన్ని కాపలా ఏర్పాటు చేసుకోవాలి. పెంచిన పశుగ్రాసాన్ని సాగుకు సహాయం చేసి పచ్చి మేతగా లేక చొప్పగా ఉపయోగించుకోవచ్చు. గ్రామంలోని పాడి రైతులు కలిసికట్టుగా ఏర్పడి చెరువులలో పశుగ్రాసాన్ని పెంపకం ద్వారా గ్రామంలో మేత కొరత నివారించవచ్చును. ఎండుగడ్డిని సుపోషకం చేయు పద్ధతి.
ఎండు మేతలో వరిగడ్డి, జొన్న, మొక్కజొన్న చొప్ప ముఖ్యమైనవి. ధాన్యం పంట తీసుకున్న తర్వాత ఎండు మేత లభ్యమవుతుంది. ఈ మేతలో ముఖ్యమైన పోషక పదార్థాలు ఉండవు. వీటిలో పశువుకు కావలసిన మాంసకృతులు, ఖనిజ లవణములు, విటమిన్లు లభించవు. జీర్ణం కాని పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఎండు మేత నాణ్యతను పెంచడానికి ఎండుగడ్డిని యూరియా ద్రావణంతో కలిపి ఊరవేసినట్లయితే వరిగడ్డిలో లోపాలు తగ్గి పోషక విలువలు పెంచుకోవచ్చు. వరిగడ్డిని సుపోషకము చేయు విధానం. మొదటి పద్ధతి, ఒక రోజుకు ఒక పశువుకి యూరియాతో మాగబడిన గడ్డి 6 కేజీలు కావాల్సి వస్తుంది. ఒక పశువుకి 7 నుండి 8 రోజులకు 50 కేజీలు కావాలి. ఈ విధంగా పశువులకు కావాల్సిన మేత ప్రకారం యూరియా మోతాదు నిర్ణయించుకోవాలి. 100 కేజీల వరిగడ్డికి 4 కిలోల యూరియా, 60 లీటర్ల నీళ్లు కలపాలి. మొట్టమొదలు యూరియాను నీళ్ళలో బాగా కరిగేటట్లు కలపాలి. ఆ తర్వాత గడ్డిని నేల మీద పరిచి యూరియా కలిపిన నీళ్లను పూర్తిగా గడ్డిపై చల్లాలి. యూరియా నీళ్లు గడ్డిపై కలిసేటట్లు చూడాలి. ఈ విధంగా కలిసిన గడ్డిని పాత్రా గోతిలో గాని లేదా మట్టి గోళంలో కానీ లేదా సిమెంట్ గోళంలో కానీ ఇవి ఏవీ లేని యెడల యూరియా బస్తాల్లోని యూరియా చల్లబడిన గట్టిగా నింపి గాలి చొరకుండా వారం రోజుల పాటు మాగనివ్వాలి. యూరియా బస్తాలో నింపినట్లయితే మూతి గట్టిగా కట్టాలి. ఏ పద్ధతిలోనైనా గాలి చొరకుండా జాగ్రత్త పడాలి. ఈ విధంగా వారం రోజులకోసారి మన పశువుల సంఖ్యను బట్టి మాగుడు గడ్డి తయారు చేసుకోవాలి. రెండవ పద్ధతి, ఈ పద్ధతిలో ఒక బకెట్ నీళ్ళలో 1 కిలో యూరియా కలిపిన ద్రావణాన్ని ఒక మోపు గడ్డిపై చల్లి వరుసగా వామిగా చేయాలి. గాలి చొరవకుండా గడ్డి వామును అదిమి వరి ఎంట్లలో బిగించాలి. ఇలా వామి వేసిన గడ్డి 10 నుండి 15 రోజుల తర్వాత పశువులకు మేపుకోవచ్చు. కావలసిన పదార్థాలు: ప్రతి 100 కిలోల వరిగడ్డికి 4 కిలోల యూరియా, 60 లీటర్ల నీరు 7 నుండి 10 రోజుల వరకు మాగబెట్టాలి. ఎండుగడ్డిని సుపోషకము చేయడం వలన వచ్చే లాభాలు: వరిగడ్డిలో పశువుకి జీర్ణమయ్యే పోషక పదార్థాలు చాలా తక్కువ, మాంసాకృతులు అసలే లేవు. వరిగడ్డిలో పోషక పదార్థాల లోపమే కాకుండా పశువు శరీరంలోని కాల్షియం ధాతువును నష్టపరిచే గుణం కూడా ఉంది. యూరియా నీటితో ఊరవేసిన గడ్డిలో 5% వరకు మాంసకృతులు పెరుగుతాయి. వరిగడ్డిలో జీర్ణయోగ్యమైన పోషక పదార్థాలు 40% వరకు ఉంటే ఊరవేసిన గడ్డిలో అవి 60% వరకు పెరుగుతాయి. ఊరవేసిన గడ్డిలో 45 నుండి 55% వరకు తేమ పెరుగుట వలన పశువులు బాగా తింటాయి. యూరియా గడ్డి వలన లభించు మాంసకృతులు, తెలగపిండి ఇతర పశువుల దానాల కంట చౌకగా లభిస్తుంది. ఊరవేసిన గడ్డి మెత్తగా రుచికరంగా ఉండడం వలన ఎక్కువగా తిని బాగా జీర్ణం చేసుకుని పశువులు సద్వినియోగం చేసుకుంటాయి. ప్రతి రైతు తన వద్ద ఉండు వరిగడ్డి, యూరియా మరియు నీరు ఉపయోగించుకొని తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఊరవేసిన గడ్డిని తయారు చేసుకోవచ్చు.
ఎటువంటి యంత్ర సామాగ్రి అవసరం లేదు కాబట్టి సులభంగా ఆచరించవచ్చు. తోటి రైతులకు తేలికగా వివరించవచ్చు.
ఇంతవరకు మీరు పశువుల మేపులో ప్రత్యామ్నాయ మార్గాలు ఈ అంశం గురించి జగిత్యాల జిల్లా వెలగటూరు పశువైద్యాధికారిణి డాక్టర్ శ్రీప్రియ గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల సేమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. మా ఊరు శివరాన మామిడి కొమ్మల పాడింది కోయిలా, మా ఊరు శివరాన మామిడి కొమ్మల పాడింది కోయిలా. మా పల్లె తల్లి ప్రాణనాడులాంటి జానపదాలు ఎన్నెన్నో, మా పల్లె తల్లి ప్రాణనాడులాంటి జానపదాలు ఎన్నెన్నో. సాగరో గోదారి అలలాగా నీ బ్రతుకు పాటలో, ఓడరో ఆరెవునే దాటి ఏరులో స్నానమాడరో. మా ఊరి పునది రాళ్ళు కూలన్నల సెమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. తూర్పున పొద్దు ఒడిసిందంటే నా తల్లులంతా సేను చేరునో, కోడి కూసేయాళ్లకు మా పాలేరు తమ్ముల పరుగులు, మా పటేలకేమో ఆవుల మందలింటి దారి పట్టగా, సావిడిలో ఉన్న దూడ తల్లిని చూసి సెంగు సెంగున గంతులేయదా. ఆటలతో పాటలతో పొద్దు వాలేదాకా మా పల్లె పొలిమేర మారు మ్రోగునో. కూలన్నకేమో సేతి నిండా పనులుండెరో, చెమట సుక్కలే మా సేనులో నీరాయరో. ఓ మా ఊరి పునది రాళ్ళు కూలన్నల సెమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. సేదబాయి కాడ సెల్లెళ్ళు మంచి నీళ్ళ బిందెల నెత్తి నెత్తుకొని, అడుగులో అడుగు వేయగా మోగు మువ్వలే మా గుండె సప్పుడు. మా ఊరి రైతన్నలందరూ నాగళ్ళతో సాలు దున్నగా, ఆ సాలల్లో వేసేటి గింజలు నా నేలమ్మ కడుపున పిల్లలు. మాసాని పోసాని నీళ్లను దిప్పంగా నా పల్లె పొలిమేర మారు మ్రోగునో. సల్లగాలికేమో పైరులన్నీ ఊగి ఆడునో, పైరగాలితో వరిసెను ఆటలాడునో. మా ఊరి పునది రాళ్ళు పూలన్నల సేమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. శ్రావణ మాసంలో పొలాలు పురుడు పోసుకుంటాయి పచ్చగా, నేలంతా నిండుగా పంటలు నా రైతన్న కండగా పండును. వరి గొలుసు కొరికేటి చిలకమ్మ పలుకు నా పల్లెకెప్పుడు శుభమని, దీపావళి పండుగస్తే ప్రతి ఇంట్లో నిండు ధాన్యరాసులు, కూడుగుడ్డ కోత కన్నీళ్లను ఎరుగదు నా పల్లెటూరు. పసిపాపలే నా పల్లె తల్లిలాగా ముసి ముసిగా నవ్వురో, పల్లె ఆటలే వెన్నెల కురిసెటి రాత్రుల్లో ఆడురో. మా ఊరి పునది రాళ్ళు పూలన్నల సేమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. ఆకాశంలో వెలిగే సూర్యుడు మా పల్లెలోని సంబరాలు చూసి ఆ సంతోషాన్ని మాతో పంచుకొను చెరువు నీళ్ళపై ఆడురో. కోలాటమాడుతూ పాడగా ఆ అడవుల్లో తిరిగేటి జింకమ్మ మా కోలాట దరువులు వింటూ మాకు తోడు నీడగా ఆడురో. మా పల్లె బ్రతుకుల్లో అమావాస్యలో కూడా వెన్నెలలే విరియును. మా అమ్మరో ననుగన్న తల్లి నా పల్లెరో, ఈ భూమిలో నా జన్మే ఇంక ధన్యమో, ఈ భూమిలో నా జన్మే ఇంక ధన్యమో, ఓ ఈ భూమిలో నా జన్మే ఇంక ధన్యమో.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు గోబర్ధన్ పథకం లక్ష్యాలు, ప్రయోజనాల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల హెడ్ మరియు ప్రొఫెసర్ డాక్టర్ శ్రీదేవి గారందించే వివరాలు వింటారు.
రైతు సోదరులందరికీ నా నమస్కారం. మనం ఇప్పుడు గోబర్ధన్ పథకం, దాని యొక్క లక్ష్యాలు, ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. గోబర్ధన్ పథకం మరియు దాని ఏకీకృత రిజిస్ట్రేషన్ పోర్టల్ భారతదేశంలో బయోగ్యాస్ are CBG రంగాన్ని ప్రోత్సహించడం మరియు పెట్టుబడులను ప్రోత్సహించడం మరియు స్థిరమైన వృద్ధిని నడపడానికి ప్రభుత్వ నిబద్ధతను ప్రదర్శిస్తాయి. మనం ఇప్పుడు గోబర్ధన్ పథకం గురించి తెలుసుకుందాం. భారత ప్రభుత్వం ప్రారంభించిన గోబర్ధన్ పథకం దాని ఏకీకృత రిజిస్ట్రేషన్ పోర్టల్ కోసం వార్తల్లో ఉంది. ఇది biogas or CBG compressed biogas రంగంలో పెట్టుబడి మరియు భాగస్వామ్యాన్ని అంచనా వేయడానికి ఒక స్టాప్ రిపోజిటరీగా పనిచేస్తుంది. పశువుల పేడ మరియు వ్యవసాయ అవశేషాలు వంటి సేంద్రియ వ్యర్థాలను బయోగ్యాస్ are CBG మరియు బయో ఎరువులుగా మార్చడం ఈ పథకం యొక్క ముఖ్య లక్షణం. తద్వారా వృత్తాకార ఆర్థిక వ్యవస్థ మరియు వ్యర్థాల నుండి సంపద ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు మనం గోబర్ధన్ పథకం యొక్క వివరాలను తెలుసుకుందాం. మొదటిగా దాని యొక్క లక్ష్యం గురించి తెలుసుకుందాం. గోబర్ధన్ పథకం అనేది వ్యర్థాలను సంపదగా మార్చడంపై దృష్టి సారించిన భారత ప్రభుత్వం యొక్క గొడుగు కార్యక్రమం. ఇది biogas or CBG or bio CNG ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి, స్థిరమైన ఆర్థిక వృద్ధిని నడపడానికి మరియు వృత్తాకార ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించడానికి బలమైన పర్యావరణ వ్యవస్థను నిర్మించడం లక్ష్యముగా పెట్టుకుంది. విజన్. ఇప్పుడు గోబర్ధన్ పథకం యొక్క విజన్ గురించి తెలుసుకుందాం. ఈ పథకం 2070 నాటికి వృత్తాకార ఆర్థిక వ్యవస్థ, వ్యర్థాల నుండి సంపద ఉత్పత్తి మరియు నికర సున్నా ఉద్గారాలను సాధించాలనే ప్రభుత్వ దృష్టికి అనుగుణంగా ఉంది. ఇది స్థిరమైన అభివృద్ధిని ప్రోత్సహించడం, ఆరోగ్యం మరియు శ్రేయస్సును మెరుగుపరచడం, స్వచ్ఛమైన నీరు మరియు పారిశుధ్యాన్ని అందించడం మరియు నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుంది. అమలు చేసే ఏజెన్సీ గురించి తెలుసుకుందాం. జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని Department of Drinking Water and Sanitation DDWS Gobardhan పథకాన్ని అమలు చేయడానికి నోడల్ డిపార్ట్మెంట్. గోబర్ధన్ పథకం యొక్క ఏకీకృత రిజిస్ట్రేషన్ పోర్టల్ ఇటీవలే ప్రారంభించిన పోర్టల్ భారతదేశంలో బయోగ్యాస్ are CBG ప్రాజెక్టుల కోసం ఒక ప్రత్యేక రిజిస్ట్రేషన్ నెంబర్ను నమోదు చేయడానికి మరియు పొందేందుకు కేంద్రీకృత వేదికగా పనిచేస్తుంది. Biogas or CBG or bio CNG ప్లాంట్లను ఏర్పాటు చేయాలనుకునే ప్రభుత్వం, సహకార మరియు ప్రైవేట్ సంస్థలు భారత ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు మరియు విభాగాల నుండి వివిధ ప్రయోజనాలు మరియు మద్దతును పొందేందుకు ఆ పోర్టల్లో నమోదు చేసుకోవచ్చు. గోబర్ధన్ పథకం యొక్క లక్షణాలను మనం తెలుసుకుందాం. సేంద్రియ వ్యర్థాలను ఉపయోగించడం ద్వారా సంపద మరియు శక్తిని ఉత్పత్తి చేయడం గోబర్ధన్ పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం. Waste to energy scheme, SATAT scheme, SBM G phase 2 agri infrastructure fund మరియు Animal Husbandry Infrastructure Development Fund వంటి వివిధ మంత్రిత్వ శాఖలు మరియు డిపార్ట్మెంట్ల క్రింద వివిధ కార్యక్రమాలు మరియు కార్యక్రమాలని ఈ పథకం కలిగి ఉంటుంది. ఈ పథకం భారతదేశ వాతావరణ కార్యాచరణ లక్ష్యాలకు దోహదం చేయడం, ఇంధన భద్రతను అందించడం, వ్యవస్థాపకతను మెరుగుపరచడం, గ్రామీణ ఉపాధిని సృష్టించడం, ఆరోగ్య ఫలితాలను మెరుగుపరచడం మరియు స్థిరమైన అభివృద్ధిని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పుడు మనం గోబర్ధన్ పథకం యొక్క ప్రయోజనాలను తెలుసుకుందాం. ఆర్థిక వ్యవస్థ వివిధ బయోగ్యాస్ ప్రాజెక్టులు, ఆరు నమూనాలు మరియు కార్యక్రమాల కోసం ఒక కన్వర్టెంట్ విధానం ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం. ODF plus లక్ష్యాలు. SBMMG యొక్క ఫేజ్ 2లో వివరించిన ODF plus లక్ష్యాలు గ్రామాలలో ఘన వ్యర్థాల నిర్వహణ, జీవ అధోకరణం చెందే మరియు నాన్ బయోడిగ్రేడబుల్ వ్యర్థాల సేకరణ మరియు రవాణాతో పాటు గోబర్ధన్ పథకం పనితీరుపై చాలా వరకు ఆధారపడి ఉంటాయి.
ఆవు పేడ, వ్యవసాయ వ్యర్థాలను ఉపయోగించి సహకార డైరీలు, పారిశ్రామికవేత్తల ద్వారా పశువుల పేడ బయోగ్యాస్ ప్లాంట్ను ప్రోత్సహిస్తున్నట్టు కేంద్ర మత్స్య, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ శాఖ మంత్రి ఇచ్చిన సమాచారం ప్రకారం ఆవు పేడ, వ్యవసాయ వ్యర్థాలను కంపోస్ట్ బయోగ్యాస్, ఆర్గానిక్ ఎరువులుగా మార్చే ప్రాజెక్టులను ప్రభుత్వం నుంచి వడ్డీ రాయితీ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా గోవర్ధన్ పథకాన్ని ఉపయోగించుకొని రైతులు ఎంతో లాభదాయకంగా ముందుకు నడవచ్చని తెలియజేసుకుంటున్నాం.
ఇతర పథకాలతో సమకాలీకరణ. కంప్రెస్డ్ బయోగ్యాస్ CBG ఉత్పత్తి కర్మాగారాల ఏర్పాటు మరియు ఆటోమోటివ్ ఇంధనాల్లో జీవ ఇంధనం వినియోగానికి మార్కెట్ అనుసంధానాన్ని నిర్ధారించే లక్ష్యంతో సటాట్ స్థిరమైన రవాణా వైపు స్థిరమైన ప్రత్యామ్నాయం లక్షణాలను సాధించడంలో పోర్టల్ మరింత సహాయం చేస్తుంది. మెరుగైన పర్యావరణం. గ్రామీణ భారతదేశం అపారమైన జీవ వ్యర్థాలను ఉత్పత్తి చేస్తుంది. వీటిని సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు మరియు మెరుగైన పర్యావరణం ఏర్పడుతుంది. ఇప్పుడు మనం ఉపాధి కల్పన గురించి తెలుసుకుందాం. బయో వ్యర్థాల ప్రాసెసింగ్, ముఖ్యంగా పశువుల పేడను బయోగ్యాస్ అండ్ సేంద్రియ ఎరువుగా మార్చడం వల్ల ఉపాధి అవకాశాలు మరియు గృహ పొదుపు అవకాశాలను సృష్టిస్తుంది. గోబర్ధన్ పథకం యొక్క ప్రాముఖ్యత. గోబర్ధన్ పథకం ద్వారా ఇప్పటికీ 650కి పైగా గోబర్ధన్ ప్లాంట్లు ఏర్పాటయ్యాయి. ఏకీకృత రిజిస్ట్రేషన్ పోర్టల్ భారతదేశంలో CBG are biogas ప్లాంట్ల ఏర్పాటు ప్రక్రియను క్రమబద్ధీకరిస్తుంది మరియు ప్రైవేట్ ప్లేయర్ల నుండి ఎక్కువ పెట్టుబడిని ఆకర్షిస్తుంది.
ఈ పథకం అమలు ఉద్గారాల తగ్గింపుకు, స్వచ్ఛమైన శక్తిని అందించడానికి, గ్రామీణ ప్రాంతాలలో పారిశుద్ధ్యం మరియు పరిశుభ్రతను పెంపొందించడానికి మరియు ఉద్యోగ అవకాశాలను సృష్టించడానికి మరియు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను అనుగుణంగా దోహదపడుతుంది. ఇప్పుడు మనం గోబర్ధన్ పథకం అంటే ఏమిటి తెలుసుకుందాం. గోబర్ధన్ పథకం అనేది వ్యర్థాలను సంపదగా మార్చడంపై దృష్టి సారించిన భారత ప్రభుత్వం యొక్క గొడుగు కార్యక్రమం. ఇది బయోగ్యాస్, సిబిజీ, బయో సిఎన్జి ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి, స్థిరమైన ఆర్థిక వృద్ధిని నడపడానికి మరియు వృత్తాకార ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించడానికి బలమైన పర్యావరణ వ్యవస్థను నిర్మించడం లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ఒక స్కీమ్, ఒక పథకం. గోబర్ధన్ పథకాన్ని ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభిస్తుంది? Gobardhan Department of Drinking Water and Sanitation DDWS కోసం నోడల్ డిపార్ట్మెంట్గా జలశక్తి మంత్రిత్వ శాఖ ఈ పోర్టల్ను అభివృద్ధి చేసింది. దీనిని https:/gobardhan.co.in లో యాక్సెస్ చేయవచ్చు. గోబర్ధన్ పథకం యొక్క లక్ష్యం ఏమిటనేది తెలుసుకుందాం. గ్రామాలు తమ పశువుల వ్యర్థాలు, వ్యవసాయ వ్యర్థాలు మరియు చివరికి అన్ని సేంద్రియ వ్యర్థాలను సురక్షితంగా నిర్వహించడానికి మద్దతు ఇవ్వడం ఈ పథకం యొక్క లక్షణం. వికేంద్రీకృత వ్యవస్థలను ఉపయోగించి వారి పశువులు మరియు సేంద్రియ వ్యర్థాలను సంపదగా మార్చుకునే కమ్యూనిటీలకు ఈ పథకం మద్దతు ఇస్తుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ పథకం గురించి, గోబర్ధన్ పథకం గురించి, వాటి లక్ష్యాలు, ప్రయోజనాల గురించి తెలుసుకొని ఈ యొక్క పథకాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఇంతవరకు మీరు గోబర్ధన్ పథకం లక్ష్యాలు, ప్రయోజనాల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల హెడ్ మరియు ప్రొఫెసర్ డాక్టర్ శ్రీదేవి గారందించిన వివరాలు విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.